నమస్తే friends, welcome to my channel. నేను మీ లావణ్య. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా మినప జంతికలండి. ఈ సంక్రాంతి స్పెషల్ పిండి వంటకంలో ఇదొకటి. చాలా స్పెషల్గా ఉంటాయి అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. తప్పకుండా recipe ని ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్, తక్కువ ఖర్చుతో మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
కేజీల రేషన్ బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా మనం శుభ్రంగా క్లీన్ చేసుకున్న వాటిని రెండు కేజీల వరకు తీసుకుని ఒక నూట యాభై గ్రాముల వరకు మినపగుళ్ళని, నూట యాభై గ్రాముల వరకు పచ్చిశనగపప్పుని, రెండు కేజీల క్వాంటిటీకి నూట యాభై గ్రాముల వరకు పప్పు అనేది మనకి పడతాయి. వీటినంతా ఒకసారి ఒక దానిలోకి మొత్తం యాడ్ చేసుకుని ఒక కవర్లో వేసుకుని నేనైతే మరపట్టించుకున్నాను. మీరైతే వీలుగా తక్కువగా తీసుకుంటే మిక్సీ అన్న పట్టుకోవచ్చు.
పిండి ఎక్కువగా ఉంటే మరపట్టించుకుంటే సరిపోతుంది. ఒక వెడల్పుగా ఉన్న గిన్నెలోకి పిండిని అనేది యాడ్ చేసుకొని ఇలా ఈ పిండిలోకి రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకొని తర్వాత గొడ్డు కారాన్ని నూట యాభై గ్రాముల వరకు తీసుకోండి. ఐదు కేజీల క్వాంటిటీకి నూట యాభై గ్రాముల వరకు గొడ్డు కారం అనేది సరిపోతుంది. పిండిని అనేది మనం శుభ్రంగా జల్లించుకొని ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెలోకి తీసుకుంటే చేతికి కలుపుకోవడానికి చాలా అనువుగా ఉంటుంది. జంతికలకి వాము ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి ఇలా ఫైన్గా పౌడర్ చేసుకున్నారంటే కొంచెం కచ్చాపచ్చాగా అనేది ఉంటుంది. మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా ప్రెస్ చేస్తున్నట్టుగా మనం పల్స్ ఇస్తూ మిక్సీ పట్టుకుంటే వాము ఫ్లేవర్ అనేది పిండికి బాగా పడుతుంది. ఇలా ఒకసారి మనం పొడులన్నీ కూడా బాగా కలిసేలా ఒకసారి బాగా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఈ గిన్నెలో ఉన్న నాలుగు కేజీల క్వాంటిటీని రెండు పార్ట్లుగా డివైడ్ చేసుకోవాలి. ఒకే క్వాంటిటీలో మనం పిండి అనేది కలిపామంటే మనం చేసుకునే recipe అప్పుడు పిండి అనేది మెత్తబడిపోతుంది. అందుకని చెప్పేసి మనం కొద్ది కొద్దిగా వాటర్ని చేర్చుకుంటూ పిండిని అనేది మనం కొంచెం కొంచెంగా పిండిని కలుపుకోవాలండి. ఒకేసారి మొత్తం పిండి కలిపి అనేది పెట్టకూడదు. పిండిని ఎప్పటికప్పుడు కొద్ది కొద్దిగా మనం అయిపోతుంది అనుకున్నప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని చేర్చుకుంటూ కలుపుకున్నామంటే మనకి janthikalu అనేది చాలా క్రిస్పీగా గుల్లబారుతూ వస్తాయండి. లేకపోతే మనకి బాండీలో వేసినప్పుడు మెత్తబడిపోయినట్టుగా అంత బాగా పొంగి రావు. ఈ టిప్ని గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు janthikalu చేసినా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా చక్కగా పిండిని బాగా కలుపుతూ కొద్ది కొద్దిగా వాటర్ని చేర్చుకుంటూ పిండిని అనేది మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా పిండిని అనేది కలుపుకోవాలి. మనం సాధ్యమైనంత వరకు చేతితో బాగా ప్రెస్ చేస్తూ కలిపామంటే ఆయిల్ అనేది చాలా తక్కువ క్వాంటిటీలో పీలుస్తుంది. శనగపిండి జంతికల కన్నా ఇలా మనం మినపగుళ్ళతో చేసుకునే ఈ janthikalu అనేది ఆయిల్ చాలా తక్కువ క్వాంటిటీలో పీలుస్తూ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎక్కువగా గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు ఇలా యూజ్ చేయండి, చాలా బాగుంటాయి. ఈ పండగ టైంలో కంపల్సరీ ఇలా మినప జంతికల్ని, శనగపిండి చక్రాలని అందరూ కూడా చేసుకుంటారు. ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చేస్తే వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేస్తారు. ఇలా మురుగులు గొట్టంలోకి చక్కగా వీటిని మనం ముద్దలుగా చేసుకొని ఈ గొట్టంలోకి పెట్టేసుకొని మీ దగ్గర మిషన్ కానీ ఇలా తిప్పుకునే వాటితో ఏదైనా సరే నూనెని బాగా హీట్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి బాగా హీట్ అయిన తర్వాతే మనం ఇలా janthikalu అనేది చక్కగా రౌండ్గా తిప్పుకుంటూ చేతిని గుండ్రంగా తిప్పుకుంటూ చక్కగా janthikalu అనేది స్ప్రెడ్ చేసుకుంటూ ఉంటే చక్కగా మనకి ఆయిల్ బాగా స్ప్రెడ్ అవుతాయి. ఇలా స్ప్రెడ్ అయిన వీటిని మరోవైపు కూడా తిప్పుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు janthikalu ఫ్రై అయినాయా లేదా అని చెక్ చేసుకోవటానికి ఆయిల్ అనేది ఇలా పైన ఉన్న బుడగలు అనేది ఆగిపోతూ ఉంటాయి. ఇలా మనకు ఆగినాయి అంటే చక్కగా మనకి janthikalu అనేది వేగినట్టు. ఇలా మనకి అట్లకాడ పుల్లు ఉంటుంది కదా, దాన్ని మనం రివర్స్లో చేసుకుని ఇలా చక్కగా తీసుకుని ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కూడా చాలా తక్కువగా పీలుస్తాయి మినప janthikalu అనేది. ఎక్కువగా పెద్దవాళ్ళు గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ మినప జంతికలని ట్రై చేస్తే ఎప్పుడు కూడా వీటిని ట్రై చేస్తారు, అంత బాగా వస్తాయి. తప్పకుండా recipe ని ట్రై చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేసి మీరు ఈ recipe ని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో చెప్పండి. తక్కువ ఖర్చుతో చేసుకునే ఈ ఈజీ స్నాక్ recipe ని తప్పకుండా ట్రై చేయండి. ప్రేమతో మీ Lavanya. Thank you for watching.